హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు ఈరోజు అన్ని ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అండ్ జాబ్ న్యూస్ గురించి తెలుసుకుందాం. స్టాఫ్ తక్కువ స్కూళ్లకు టీచర్లు, సర్కారు బడుల్లో టీచర్ల సర్దుబాటుకు చర్యలని ఒక మన న్యూస్ అయితే మనకు పబ్లిష్ కావడం జరిగింది. గైడ్లైన్స్ రిలీజ్ చేసిన స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ 23 లోపు ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశాలు. సర్కారు స్కూళ్లలో టీచర్ల సర్దుబాటుకు ప్రభుత్వం చర్యలు అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. పిల్లల సంఖ్య ఎక్కువగా ఉండి తక్కువ మంది టీచర్లు ఉన్న చోట అవసరమైనంత మంది టీచర్లను అడ్జస్ట్ చేయాలని నిర్ణయించింది. ఈ ప్రక్రియ ఈ నెల 23లోగా పూర్తి చేయాలని కలెక్టర్లకు ఆదేశించడం జరిగింది. ఈ మేరకు శుక్రవారం నాడు స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ నరసింహారెడ్డి సర్దుబాటు గైడ్లైన్స్ రిలీజ్ చేశారు. అయితే గతంలో ఎప్పుడు డిఈఓలే లోకల్గా సర్దుబాటు చేసేవారు. అయితే పలు ఆరోపణల నేపథ్యంలో తొలిసారిగా రాష్ట్ర స్థాయిలో గైడ్ లైన్స్ ఇచ్చి అడ్జస్ట్మెంట్కు ఆదేశాలు జారీ చేశారు. ఆర్టీఈ చట్టం ప్రకారం 1:3 1:30 రేషియోలో స్టూడెంట్స్ టీచర్ నిష్పత్తి ఉండాల్సి ఉండగా రాష్ట్రంలో మాత్రం 1:17 రేషియోలో ఉంది. అయినా ఈ ఇటీవల టీచర్ల బదిలీలు ప్రక్రియ జరిగిన నేపథ్యంలో పలు స్కూళ్ళలో పిల్లల సంఖ్య ఎక్కువగా ఉండి టీచర్లు తక్కువగా ఉండడం, పిల్లలు తక్కువ ఉన్న చోట టీచర్లు ఎక్కువగా ఉన్నట్లు అధికారుల దృష్టికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో పిల్లల సంఖ్య అనుగుణంగా టీచర్లను గతంలో ఇచ్చిన విద్యాశాఖ ఉత్తర్వులకు అనుగుణంగా అడ్జస్ట్ చేయాలని నిర్ణయించింది. 10 మంది వరకు ఉంటే ఒక టీచరు, ప్రైమరీ అప్పర్ ప్రైమరీ స్కూల్లో 10 మంది వరకు పిల్లలు ఉంటే ఒక టీచర్ను ఏర్పాటు చేయాలని ఆదేశించింది. 11 నుంచి 60 మంది ఉంటే ఇద్దరు టీచర్లు, 61 నుంచి 90 పిల్లలు ఉంటే ముగ్గురు, 91 నుంచి 120 మంది పిల్లలు ఉంటే నలుగురు, 121 నుంచి 150 ఉంటే ఐదుగురు టీచర్లు, 151 నుంచి 200 వరకు పిల్లలు ఉంటే ఐదుగురు టీచర్లు ఏర్పాటు చేయాలని, ఆరుగురు టీచర్లను ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ప్రతి 40 మంది పిల్లలకు ఒక టీచర్ను అదనంగా పెట్టుకోవాలని, అప్పర్ ప్రైమరీ స్కూల్లో 20 మంది పిల్లలు ఉంటే ఇద్దరు టీచర్లు, ఒకరు లాంగ్వేజ్ మరొకరు నాన్ లాంగ్వేజ్ ఉండాలి. 21 పైగా పిల్లలు ఉంటే నలుగురు టీచర్లను ఏర్పాటు చేసుకోవాలి. హై స్కూల్లో 220 వరకు పిల్లలు ఉంటే సబ్జెక్టులో టీచర్కు చొప్పున ఏడుగురు నియమించుకోవచ్చని చెప్పడమే జరిగిందనమాట. సో ఈ విధంగా టీచర్లను అయితే స్కూళ్ళలో సర్దుబాటు అయితే చేయనున్నారు. ఇక 135 మంది స్టూడెంట్లకు నీట్ కౌన్సిలింగ్కు ఛాన్స్ అని మరొక న్యూస్ అయితే మనం పబ్లిష్ కావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ అంగీకారంతో ఈ ఒక్కసారి అవకాశం. స్థానిక వ్యవహారంలో సుప్రీంకోర్టు ఉత్తర్వులు. స్థానికత వ్యవహారంలో హైకోర్టును ఆశ్రయించిన 135 మంది స్టూడెంట్స్ నీట్ కౌన్సిలింగ్కు హాజరయ్యేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే అంగీకారం అయితే తెలిపింది. ఇక నెక్స్ట్ మనకు హాస్టల్ వార్డెన్ ఫలితాలు అయితే విడుదలైనవి. మనకు రాష్ట్రంలో వివిధ సంక్షేమ శాఖల పరిధిలో hostel welfare officer, lady superintendent, warden తదితర పోస్టుల భర్తీ నిర్వహించిన పరీక్ష ఫలితాలను టీజీపీఎస్సీ అయితే రిలీజ్ చేసింది. ఈ మేరకు ఫైనల్ కీతో పాటు జనరల్ ర్యాంకింగ్ లిస్టు GRL వెబ్సైట్లో పెట్టింది. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులకు 81,931 మందితో, వార్డెన్ అండ్ న్యూట్రిషన్ పోస్టులకు 497 మందితో కూడిన GRL ప్రకటించింది. 2022లోనే నోటిఫికేషన్ రిలీజ్ చేయగా జూన్లో పరీక్షలు జరిగాయి. శుక్రవారం వీటి ఫలితాలను విడుదల చేశారు. GRL వివరాలను అయితే మీరు టీజీపీఎస్సీ వెబ్సైట్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక జిల్లాలో పాఠశాలలు వివరాలు: స్కూల్ కాంప్లెక్స్లు 61, ఇది మెదక్ జిల్లాకు సంబంధించి. ప్రాథమిక పాఠశాలలు 623, ప్రాథమిక ఉన్నత పాఠశాలలు 128, జెడ్పీ ఉన్నత పాఠశాలలు 146, మొత్తం ఉపాధ్యాయులు 4021, పనిచేస్తున్న ఉపాధ్యాయులు 3435. ఇక మెదక్ జిల్లాలో వేకెన్సీస్ కనుక చూస్తే 586 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇవి టీచర్ పోస్టులకు సంబంధించి. ఇక మోడల్ స్కూళ్ళలో మొత్తం 1115 తాత్కాలిక టీచర్లు. రాష్ట్ర వ్యాప్తంగా మోడల్ పాఠశాలలో మొత్తం 1115 మంది అవర్లీ బెస్ట్ టీచర్స్ ను నియమించుకోవడానికి విద్యాశాఖ అనుమతించింది. తాజాగా ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయులను బదిలీ చేయడంతో మారుమూల ప్రాంతాల్లోని పలు స్కూళ్లలో ఉపాధ్యాయుల కొరత తీవ్రమైంది. అధిక శాతం మంది పట్టణ ప్రాంతాల దగ్గర ఉన్న పాఠశాలలకు బదిలీ అయి వెళ్లారు. దాంతో గంటల ప్రకారం పనిచేసే హెచ్బిటీలను నియమించుకోవాలని అదనపు సంచాలకులు శ్రీనివాసాచారి డిఈఓలు, ప్రిన్సిపాల్కు ఆదేశాలు జారీ చేశారు. సో మొత్తం మీద మనకు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 194 మోడల్ స్కూళ్ళు ఉండగా వాటిలో 94 చోట్ల ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ పనిచేస్తున్నారు. అలాంటి చోట్ల కూడా బోధనకు ఆటంకం కలగకుండా 94 మంది హెచ్పిడీలను అదనంగా నియమించుకోవాలని సూచించారు. 507 మంది పీజీటీలు, 371 మంది టీజీటీలు, మరో 148 మంది హిందీ టీచర్లను నియమించుకోవచ్చు. ఒక్కో హెచ్బికి నెలకు వేతనంగా 18,200 రూపాయలు అయితే ఇస్తారు. సో ఈ విధంగా మనకు మొత్తం 1115 మంది తాత్కాలిక టీచర్లను అయితే మోడల్ స్కూల్లో నియమించనున్నారు. ఇక్కడ మరొక న్యూస్ చూసినట్లయితే ఇక్కడ ప్రభుత్వానికి డీఎస్సీ భయం అంటూ మరొక న్యూస్ అయితే పబ్లిష్ కావడం జరిగింది. ఫలితాల విడుదలలో జాప్యం, పొరపాటు జరగకుండా ఆచితూచి అడుగులు, రిజల్ట్స్ కోసం అభ్యర్థుల demand. DSC primary final కీలపై అభ్యర్థుల నుంచి భారీగా అభ్యంతరాలు రావడంతో సర్కారుకు డిఎస్సి భయం పట్టుకుంది. ఈ నేపథ్యంలోనే ఫలితాల విడుదల విషయంలో మరింత ఆలస్యం జరుగుతుందనే చర్చ జరుగుతుంది. ఓ సెషన్లో జరిగిన పరీక్షల్లో దాదాపు 18 ప్రశ్నలు పునరావృతం కావడం, ప్రాథమిక తుదికీలపై అభ్యర్థుల నుంచి తీవ్ర మనకు అభ్యంతరాలు అయితే వ్యక్తమవుతుండడంతో ఫలితాల్లో ఎలాంటి పొరపాట్లు జరగకుండా అధికారులు ఆచితూచి అడుగులు వేస్తున్నారు. అందుకే జనరల్ ర్యాంకింగ్ లిస్టు విడుదలపై అధికారులు స్పష్టత ఇవ్వడం లేదు. ఫలితాల విడుదలను మరికొంత సమయం పడుతుందని అధికారులు అయితే చెబుతున్నారు. మరోవైపు అభ్యర్థులు మాత్రం డిఎస్సి ఫలితాల కోసం నిరీక్షిస్తున్నారు. పరీక్షలు రాసేందుకు మరింత సమయం కావాలని కోరగా తమ అభ్యంతరాలను పట్టించుకోని ప్రభుత్వం పరీక్షలు ముగిసిన తర్వాత దాదాపు 2 నెలలు కావస్తున్న ఫలితాలు ఎందుకు విడుదల చేయడం లేదని ప్రశ్నిస్తున్నారు. ఆగస్టు 5న డిఎస్సి పరీక్షలు ముగియగా అదే నెల 13న ప్రాథమిక విడుదల చేశారు. కొన్ని ప్రశ్నలకు సంబంధించిన సమాధానాలపై అభ్యర్థులు తీవ్ర అభ్యంతరాలు అయితే వ్యక్తం చేశారు. దాదాపు 28,500 అభ్యంతరాలు వచ్చాయి. వాటిపై నిపుణుల కమిటీ చర్చించింది. ఫైనల్కి విడుదల ఈ నెల 6న విడుదల చేశారు. అయితే తుదికీలోనూ భారీగా మార్పులు దొర్లినట్లు అభ్యర్థులు అయితే అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. కొన్ని ప్రశ్నలకు సరైన సమాధానాలు ఆప్షన్లు లేవని ఆధారాలతో సహా అధికారులు ముందుంచారు. వాటికి మార్కులు కలపాలని డిమాండ్ చేశారు. వీటిపై కూడా ఇటీవల చర్చించిన నిపుణుల కమిటీ ఫైనల్ కీలో ఎలాంటి తప్పులు దొరలలేదని తేల్చినట్లు సమాచారం. జిఆర్ఆలు ఎప్పుడు మనకు జిఆర్ఎల్ లిస్టు ఎప్పుడు వస్తుంది? మరి ఇక్కడ ఒకవేళ ఫైనల్ కీలో తప్పులు దొరికితే మార్కులు కలిపి రివైజ్డ్ కీ ఇవ్వాలి, లేదంటే జిఆర్ఎల్ను విడుదల చేయాలి. ఫైనల్ కీ తర్వాత టెట్ మార్కులు అప్లోడ్కు ఈ నెల 14 వరకు అభ్యర్థులు మరొక అవకాశం కల్పించారు. అభ్యర్థులంతా తమ మార్కులను అప్లోడ్ చేసుకున్నారు. అయితే డిఎస్సిలో వచ్చిన మార్కులు, టెట్ మార్కులను కలిపి అధికారులు జిఆర్ఎల్ లిస్టును విడుదల చేయాల్సి ఉంది. ఆ తర్వాత 1:3 జాబితాను విడుదల చేసి అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ చేపడతారు. అనంతరం 1:1 జాబితాను విడుదల చేసి నియామక పత్రాలు అయితే అందజేస్తారు. అయితే జిఆర్ఎల్ 1:3 జాబితా విడుదల విషయంలో అధికారులు తాత్సారం చేస్తున్నారని అభ్యర్థులు మండిపడుతున్నారు. అధికారులు మాత్రం డిఎస్సి ఫలితాల విడుదల విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. 1-2 సార్లు క్రాస్ చెక్ చేసుకుంటున్నారు. సో ఈ విధంగా చూసినట్లయితే మనకు ఈ జిఆర్ఎల్ లిస్ట్ అయితే లేట్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఈ మంత్ చివరిలో ఖచ్చితంగా ఈ జిఆర్ఎల్ లిస్టు ఇస్తారనేది సమాచారం. మనకు డిఎస్సి ఎగ్జామ్ వాయిదా వేయమంటే మాత్రం వాయిదా వేయలేరు. కానీ రిజల్ట్ ఇవ్వడానికి మాత్రం 2-3 నెలలు అయితే టైం అయితే తీసుకుంటున్నారు. వీళ్ళు ప్రభుత్వము వారికి అనుగుణంగానైతే చేస్తుందన్నమాట. వాళ్ళు అనుకున్నట్లు చేస్తున్నారు. కానీ ఒక అభ్యర్థుల డిమాండ్ అయితే పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఫైనల్ కీలో వచ్చిన తప్పుడు క్వశ్చన్లకు కూడా మార్కులు కలుపుతారా లేదని కూడా గ్యారంటీ అయితే లేదు. మరి జిఆర్ఎల్ లిస్ట్ ఏ విధంగా రిలీజ్ చేస్తారు, ఏ విధంగా ఈ ప్రాసెస్ ముందుకెళ్తుందని చూడాలి.